హలో అందరికీ, ఈరోజు చాలా ఈజీగా మేకపోతు కాళ్ళకూర ఎలా చేసుకోవాలో చూద్దామండి. ముందుగా మనము మేకపోతు కాళ్ళని తీసుకొని వచ్చి నీట్గా వాష్ చేసుకొని కుక్కర్లో అయితే వేసుకోవాలి. కుక్కర్లో వేసుకున్న తర్వాత ఇందులో మనము కొద్దిగా ఉప్పు కొంచెం వేసుకోవాలి. ఇప్పుడు కొద్దిగా పసుపు అయితే వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత ఈ కాలు మునిగే అంత వాటర్ అయితే వేసుకొని ఒక ఆరు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకొని వేరే గిన్నెలోకి అయితే తీసుకోవాలి. తీసుకున్న తర్వాత మనము మసాలా కోసము ప్రిపేర్ చేసుకుందాము. మసాలా ప్రిపేర్ చేసుకోవడం కోసము ఆనియన్స్, టమోటాలు, తెల్లగడ్డ, అల్లము, ధనియాల పొడి, కారం పొడి, లవంగాలు, యాలకులు, దాల్చిన చెక్క ఇవన్నీ మిక్సీలో వేసుకొని ఫైన్గా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసి ఒక కుక్కర్ పెట్టుకోవాలి. కుక్కర్ వేడెక్కిన తర్వాత కొద్దిగా ఆయిల్ అయితే వేసుకోవాలండి. ఆయిల్ కూడా వేడెక్కిన తర్వాత కొద్దిగా కరివేపాకు అయితే వేసుకోవాలి. కరివేపాకు వేసుకున్న తర్వాత పచ్చిమిర్చి వేసుకొని బాగా వేయించుకోవాలన్నమాట. వేయించుకున్న తర్వాత మనము ముందే మిక్సీ పట్టుకున్న మసాలా పేస్ట్ ఉంది కదా, ఆ మసాలా పేస్ట్ అంతా ఇందులో వేసుకొని బాగా వేయించుకోవాలి. ఈ మసాలా పచ్చివాసన పోయేంతవరకు బాగా వేయించుకోవాలండి. అసలు పచ్చివాసన ఏమీ ఉండకూడదు. బాగా వేయించుకొని ఒక ఐదు నిమిషాలు అలానే వదిలేయాలండి. ఆ తర్వాత ఒకసారి మళ్ళీ మిక్స్ చేసుకొని చూద్దాము. ఆయిల్ అంతా పైకి వస్తుంది కదా, అంటే మన మసాలా పేస్ట్ కూడా వేగిపోయింది. ఇప్పుడు మనము ముందే ఉడికించుకున్న మేకపోతు కాళ్ళను అన్నీ ఇందులో వేసుకోవాలి. ఉడికించుకున్నప్పుడు వాటర్ ఉంది కదండి, ఆ వాటర్ కూడా ఇందులో వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. నేను ఎక్స్ట్రా వాటర్ ఏం పోయడం లేదు. ఒకవేళ మీకు కర్రీ కన్సిస్టెన్సీ ఎక్కువ కావాలి అనుకుంటే కొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకోవచ్చు. ఫస్ట్ నేను ఒక ఆరు విజిల్స్ వరకు ఉడికించుకున్నాను కదండి. ఇప్పుడు మళ్ళీ ఒక నాలుగు విజిల్స్ వరకు మీడియం ఫ్లేమ్లోనే ఉడికించుకుంటున్నాను అనమాట. హై ఫ్లేమ్లో అయితే ఉడికించుకోకూడదు, మీడియం ఫ్లేమ్లోనే ఉడికించుకోవాలి. ఇప్పుడు ఒకసారి మనము మూత తీసి చూద్దాము ఎలా వచ్చిందో. అసలు చూడండి ఎంత బాగా వచ్చిందో, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. చాలామంది మేకపోతు కాళ్ళు చాలా కష్టము, అసలు చేయలేము మనము, పెద్దవాళ్ళు అయితేనే బాగా చేస్తారు అనుకుంటూ ఉంటారు కదా. అలా ఏం కాదు, మనం కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చు. అసలు వంట రాని వాళ్ళు కూడా చాలా బాగా చేసుకోవచ్చు, టేస్ట్ కూడా అంతే బాగుంటుంది. అసలు ఈ మేకపోతు కాళ్ళ కూర మన ఇంట్లో ఉండే పెద్దవాళ్ళల్లో కాల్షియం శాతం చాలా వరకు తక్కువ తగ్గిపోతూ ఉంటుంది కదండి. వాళ్ళ కోసం తప్పకుండా ఈ కర్రీ ట్రై చేయండి. అలానే కర్రీ అనే కాదండి, సూప్ కూడా చాలా బాగుంటుంది. ఈ మటన్ పాయ కర్రీ ఎందులోకైనా చాలా బాగుంటుందండి టేస్ట్ అయితే మాత్రం. మీరు కూడా తప్పకుండా ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. అలానే మీలో ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.